సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం పాపిరెడ్డిపల్లికి పర్యటన భాగంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రశాంతంగా ఉన్న సత్యసాయి జిల్లా రాప్తాడ్ని మళ్ళా ఫ్యాక్షన్కి శ్రీకారం చుట్టే పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాపిరెడ్డి పాపిరెడ్డిపల్లిలో పర్యటన చేశాడు. ఆ కుటుంబాన్ని ఓదార్చడానికి జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు అక్కడ కార్యకర్తలు ఏ విధంగా ఎల్ప్యాడ్ మీద కానీ అనేక రకాలుగా ఏ విధంగా మరి దాడులు జరిపారని కూడా జగన్మోహన్ రెడ్డి సూటిగా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డిని ఈ పర్యటనకు పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అక్కడ రాజకీయ పార్టీలు హత్య కాదు, రాజకీయ పార్టీ అక్కడ సంబంధించిన ఘర్షణ కాదు, అక్కడ వాళ్ళ యొక్క గ్రామంలో ఇరు వర్గాలకు జరిగిన ఒక దాడి, దాంట్లో అతను చనిపోవడం కూడా లింగమయ్య బాధాకరమే. జగన్మోహన్ రెడ్డి దీని గోట్టబోయేది గొడ్డల వరకు ఈరోజు అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లాని మళ్ళా ఫ్యాక్షన్కు తెరదీస్తూ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడులో అక్కడ పాపిరెడ్డిపల్లిలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ అతనికి పిచ్చి ముదిరి పరాకాష్ఠ చేరి అతనికి మైండ్ దొబ్బి అక్కడ ఒక పోలీసు వ్యవస్థని పోలీసు ఒక వ్యవస్థని సిఐలు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, ఆ డిపార్ట్మెంట్ని ఏ విధంగా కించపరిచేట్టుగా మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసుల్ని బట్లిప్పి కొట్టడానంటానే వాళ్ళ బట్లిప్పి నిలబెడతానన్న మాట్లాడటం ఇది బాధాకరం. అంటే చట్టాన్ని నీ చేతిలోకి తీసుకుంటావా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈరోజు మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడేప్పుడు చూసి ఆలోచించి ఏం మాట్లాడాలో సబ్జెక్టు, ఆ కుటుంబానికి ఏ విధంగా భరోసా ఇవ్వాలి, ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకుంటామని మాట్లాడేది పోయి ఒక పిచ్చోడు కదా, ఒక ఈది రౌడీ కదా మాట్లాడినట్టుగా అక్కడ ప్రజల్ని రచ్చగొట్టి పోలీసు వ్యవస్థని రచ్చగొట్టి మాట్లాడిన తీరు ఇది బాధాకరం. యావత్తు భారతదేశం అంతా కూడా దీని మీద, ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, ఈ విషయం పైన పోలీసులు అందరూ కూడా పోలీసు పక్షాన కూడా ఉండే మరి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాయి. అంటే నీకు తగిలితే నొప్పి, ఎదటి వాడి తగిలితే నొప్పి లేదా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పాపిరెడ్డిపల్లిలో జరిగిన మా సునీతమ్మకు ఎమ్మెల్యేకి ఏ ఎలాంటి సంబంధం లేదు, అక్కడ తెలుగుదేశం పార్టీ ఉన్నవారికి ఎలాంటి సంబంధం లేదు. కావాలని రాజకీయంగా అక్కడ పులవాలని, రాజకీయంగా వాళ్ళకి ఆ బురద అంటియాలని చూస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. అక్కడ నువ్వు ఆ బురద అంటియాలన్నా అంటుకోదు, దాంట్లో సంబంధం లేని ఇష్యూ అది. అసలు పరిటాల సునీతమ్మకు సంబంధం లేని ఇష్యూ అని ఈరోజు రాజకీయంగా ఇక్కడ నువ్వు లబ్ధి కూర్చడానికి వచ్చినావు, నువ్వు ప్లస్ అవ్వాలని వచ్చినావు, ఆఖరికి మైనస్ అయినావు జగన్మోహన్ రెడ్డి. రెండోది కూటమి ప్రభుత్వాన్ని గురించి మాట్లాడావు, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడావు, మా యువగళం వ్యవస్థాపకుడు వ్యవస్థాపకుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గురించి మాట్లాడావు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడావు. అసలు మాట్లాడే నైతికిలోనే ఉండదు జగన్మోహన్ రెడ్డి. కుట్ర రాజకీయాలు చేయాలంటే, కేసులే పెట్టాలంటే సంవత్సరం ఈరోజు పదకొండో నెల నువ్వు బెయిల్ మీద బయటికి తిరగవు. నిన్నెప్పుడో అరెస్ట్ చేసి చెంచులు కూడా జైలులో పెట్టుంటారు. ఇక్కడ రాజకీయంగా కేసులు పెట్టాలనో అరెస్ట్ చేయాలనో ఇక్కడ కూటమి ప్రభుత్వం ముందుకు సాగల. అభివృద్ధిని సృష్టించాలి, పరిశ్రమలు తేవాలి, పోలవరాన్ని పూర్తి చేయాలి, రాజధాని నిర్మాణం పూర్తి చేయాలని ఒక సంకల్పంతో కూటమి ప్రభుత్వం కలిసి మలిసి చర్చించుకొని ఏ విధంగా ముందుకు పోవాలి, ప్రజలకిచ్చిన మాట ఏ విధంగా నిలుపుకోవాలి, రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఏ విధంగా కల్పించాలని కూటమి ప్రభుత్వం అనేక దశల వారీగా సమస్యలు జరుపుకుంటూ ముందుకు పోతున్నది. మిమ్మల్ని అరెస్ట్ చేయాలంటే సొంత మీ చిన్నాయన్ని రాజకీయం కోసం గొడ్డల పోటీని గుండె పోటీగా మార్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి నీది. సొంత బాబాయిని హతమార్చి ఆ రోజు నారా రక్త చరిత్రని నీ సాక్షి పేపర్లో, నీ సాక్షి టీవీలో ఏ విధంగా ఆ రోజు టోల్ చేశావో జగన్మోహన్ రెడ్డి గారు, అదే నీ సొంత చిన్నాయన కొడుకుని మీ ప్రభుత్వంలోనే ఆ రోజు సిబిఐ అవినాష్ రెడ్డి దీనికి కారణం వివేకానంద రెడ్డి హత్య మార్చడానికి ఆ రోజు గంగిరెడ్డిని కానీ, శివశంకర్ రెడ్డిని కానీ, దస్తగిరిని కానీ వీళ్ళందరినీ కూడా వెనకాలండి హతమార్చడానికి శ్రీకారం చుట్టిన వ్యక్తి.